హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే లేత వంకాయలతో వెల్లుల్లి ఫ్రై చేసి చూపించబోతున్నానండి. ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రై అనేది నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి. అసలు అన్నంతో పని లేకుండా ఉత్తి వంకాయని తినేయచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ ఫ్రైని చిటికలో చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రైని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ పొడుగు వంకాయల్ని అలాగే లేత వంకాయలు అండి, ఇవి హాఫ్ కేజీ వరకు తీసేసుకున్నాను. ఈ ఫ్రైకి లేత వంకాయలు అయితేనే చాలా బాగుంటాయండి. అలాగే ఈ వంకాయ ఫ్రైకి పొడుగు వంకాయలు మాత్రమే తీసుకోవాలండి, గుండ్రంగా ఉన్నవి పనికిరావు, అప్పుడే టేస్టీగా ఉంటాయండి ఈ వంకాయ ఫ్రై అనేది. ఇదిగోండి, వంకాయలు కండరెక్కకుండా ఉప్పు నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఒక వంకాయ తీసేసుకొని ఒక చాకుతో కానీ లేదా కత్తిపీటతో కానీ ఈ విధంగా వంకాయని ఎనిమిది భాగాలుగా చేసుకోవాలి. ఇదిగోండి, పుచ్చులు లేకుండా చూసుకోవాలి. మీరు కావాలంటే ఈ వంకాయని నాలుగు భాగాలుగా కూడా కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఎనిమిది భాగాలుగా కట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ పొడుగు వంకాయలకు బదులు గుండ్రంగా ఉన్న వంకాయలు తీసుకోవచ్చండి. కాకపోతే దీనికి ఉన్నంత టేస్ట్ దానికి ఉండదండి. ఇదైతే చాలా బాగుంటుంది పొడుగు వంకాయలతో చేస్తే ఫ్రై అనేది. ఇదిగోండి, ఇక్కడ వంకాయని కట్ చేసుకున్నాం కదా, దీనిని ఉప్పు నీళ్ళలో వేసేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ రెండో వంకాయని కూడా నేను ఎనిమిది భాగాలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా నేను ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటున్నాను. అలాగే అన్ని వంకాయల్ని ఈ విధంగానే కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. ఇవి చాలా లేతగా ఉన్నాయండి వంకాయలు అనేవి. నూనెలో వేసిన వెంటనే ఇలా మగ్గిపోతాయండి. నేను ఉప్పు నీళ్ళలో వేసుకుని ఈ గిన్నెను పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని నూనెని ఒక ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. అలాగే నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక ఏడు వంకాయల వరకు వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ వంకాయలు అనేవి మొత్తం వేయకూడదండి. ఇలా ఏడు వేసేసి విశాలంగా వేగనివ్వాలి. అన్నీ ఒకేసారి వంకాయలు వేసేసారంటే ఇవి వేగిన తర్వాత గుజ్జు గుజ్జు అయిపోతాయండి. అందుకని ఈ వంకాయల్ని వెడవెడంగా వేసేసి వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ వంకాయలు వేగేటప్పుడు నూనె అనేది చింది పొయ్యి మొత్తం ఆగమవుతుందండి. అందుకని మూత పెట్టేసుకుని వీటిని ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు వేగే లోపల మనం మసాలాని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ పసుపు, అలాగే అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసేసుకొని వేయించిన శనగపప్పు ఈ విధంగా రెండు స్పూన్ల వరకు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి పౌడర్ లాగా. ఇదిగోండి, నేను గ్రైండ్ చేసేసుకున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, పౌడర్ అనేది ఈ విధంగా ఉండాలి మెత్తగాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, వంకాయలు అనేవి చక్కగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒకసారి తిరగ వేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ వంకాయలు వేయించేటప్పుడు స్టవ్ మాత్రం మీడియంలోనే ఉండాలి, అప్పుడే వంకాయలు అనేవి చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్ లో పెట్టేసారంటే వంకాయలు మాడిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడ చూపించాను కదా వీడియోలో, వంకాయ అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి ఈ వంకాయ ఫ్రై అనేది. ఇక్కడ వంకాయలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ వంకాయల్ని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని అలాగే రెండవసారి మిగిలి ఉన్న వంకాయల్ని కూడా వేసేసుకోవాలండి. అలాగే అన్ని వంకాయలు వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు, లేకపోతే మాడిపోతాయండి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ వంకాయలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయలు కూడా వీటిలో కలిపేసేసుకోవాలండి. కలిపేసేసుకుని ఒకసారి వీటిని కలిపి పెట్టేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వంకాయ ఫ్రైకి తాలింపు పెట్టాల్సిన అవసరమే లేదండి. ఇదిగోండి, మనం ముందుగా గ్రైండ్ చేసేసుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇలా వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత గరిటతో వీటిని మెల్లగా తిరగ వేసేసుకోవాలండి. కారం కలిసేలాగా ఈ వంకాయల్ని మెల్లగా తిప్పుకోవాలి. ఒకేసారి కలిపేసారు అంటే వంకాయలు అనేవి గుజ్జు గుజ్జు అయిపోతాయి. ఇదిగోండి, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ కారం అనేది మొత్తం అంతా కలిసిపోయింది కదా వంకాయల్లోనూ. ఫ్రెండ్స్, ఈ వంకాయల్లో వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత ఈ వంకాయలకి ఈ కారం పట్టేలాగా ఒక నిమిషం పాటు వీటిని వేయించుకోవాలండి. అప్పుడే ఈ వంకాయలకి బాగా కారం పట్టేసి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రై అనేది ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చండి. వంట రాని వాళ్ళైనా సరే లేదా చిన్నపిల్లలైనా సరే, ముఖ్యంగా బ్యాచిలర్స్ అయితే ఈ రెసిపీని చాలా సింపుల్గా చేసేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వంకాయలు అయితే మనం పెట్టేసుకున్నాం కదా ప్లేట్లోకి. చూసారా ఫ్రెండ్స్, చూస్తేనే చాలు నోరూరిపోతుంది కదా. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రైని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అసలు. ఇదిగోండి, ఇక్కడ వంకాయ ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ వంకాయని చూస్తేనే చాలండి నోరు ఊరిపోతుంది కదా. ఇదిగోండి, ఈ వంకాయని ఈ విధంగానే ఉట్టిగా తినేయచ్చు, అన్నం కూడా అవసరం లేదు అనిపిస్తుందండి. ఈ వంకాయ ఫ్రైని చూస్తుంటే నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి వంకాయ అనేది, అంత రుచిగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. ఫ్రెండ్స్, కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఈ వంకాయ ఫ్రైలో స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు. ఒక్కసారి ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రైని ఒక్కసారి ట్రై చేసి చూడండి, అది కూడా లేత వంకాయలతో ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అప్పుడే తెలుస్తుందండి ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రై స్పెషల్ అనేది. అంతేకాకుండా మనం ఎన్ని కూరలు చేసినా సరే అవన్నీ పక్కన పెట్టేసుకుని ఈ యొక్క వంకాయతోనే తినేస్తారండి అన్నం మొత్తం. అంత స్పెషల్గా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రై అనేది మా పిల్లలకి చాలా ఇష్టం అండి. కనీసం వారంలో రెండు మూడు సార్లు అయినా సరే ఈ వంకాయ ఫ్రైని చేసి పెడతానండి, చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ వంకాయ వెల్లుల్లి ఫ్రైని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.